తెలిసింది.
ఈ డిజిటల్ ప్రింట్ శారీ ఏదన్నా సరే ఓపెన్ చేస్తే దాని లుక్ మేడం అసలు 499 రూపాయలు మాత్రం.
అవునా?
Blouse piece madam. ఇదంతా శారీ అండి, తోనే వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది ఇదంతా. నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర Nemali బిల్డింగ్ రోడ్డు నుంచి వస్తుంది, గుడివాడ వారి స్ట్రీట్ అండి. మన గుడివాడ వారి స్ట్రీట్ స్టార్టింగ్ లో వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ, రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధ వాటర్ షాప్ వస్తుంది. ఆ లైన్ లోనే వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్ మేడం, మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 నుంచి నైట్ 8:30 దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటాము. అండ్ ఇంకొకటి ఏంటంటే సండేస్ మనం మార్నింగ్ 11 నుంచి ఆఫ్టర్నూన్ 2 దాకా అవైలబుల్ గా ఉంటామండి. ఇవాళ వీడియోలో మనం చూపించే ఐటమ్ వచ్చేసి మలై కాటన్ శారీస్, ఉప్పాడ, సెమీ ఉప్పాడ అండ్ కొత్తగా నైట్ డ్రెస్సెస్ తీసుకొచ్చామండి. డెనిమ్ ఫ్యాబ్రిక్ ఇటువంటి ఐటమ్ అంతా మనం ఈ వీడియో ద్వారా అయితే ఐటమ్ అందరికీ షేర్ చేస్తున్నామండి. ఎవరికైతే ఏ ఐటమ్ అయితే కావాలో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తే మనం అయితే పార్సిల్ డిస్పాచ్ చేస్తాం. అండ్ ఇంకోటి ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ మన దగ్గర ఉండదు అండి. ముందుగా పేమెంట్ చేస్తేనే పార్సిల్ అనేది మన దగ్గర నుంచి డిస్పాచ్ అవుతుందండి.
కలెక్షన్ ఏంటండి?
ఇవాళ కలెక్షన్ లో ఫస్ట్ ఐటమ్ మనం చూపించేసి వచ్చేసి ప్యూర్ కాటన్ మలై ఫ్యాబ్రిక్ తో వస్తుంది.
కాటన్, ఓకే.
ఇదిగోండి మేడం.
మలై కాటన్ అండి.
మలై ఫ్యాబ్రిక్. 15 పీస్ క్యాటలాగ్ మేడం ఇదంతా. డిజైన్స్ అన్ని మనకి డిఫరెంట్ గా వస్తాయి. 15 పీస్ క్యాటలాగ్ అయితే వస్తుంది. మనం ఒక్కొక్కటి స్లోగా చూపిస్తున్నాము. ఎవరికి ఏ ఐటమ్ అయితే కావాలో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తే సేమ్ అదే ఐటమ్ ని మనం డిస్పాచ్ అయితే చేస్తాము. ముందుగా పేమెంట్ చేస్తేనే ఐటమ్ అనేది సెండ్ చేయడం కుదురుతుందండి. క్యాటలాగ్ మీదే మనకి ఫోటో ఉంటుంది కాబట్టి మనం శారీస్ అయితే ఓపెన్ చేయం. శాంపిల్ గా ఒక శారీ ఫైనల్ లో కవర్ తీసి ఫినిషింగ్ ఎలా ఉంటది ఏంటి అని మాత్రము చూపిస్తానండి.
Okay.
Sari with blouse madam, ఈ ఐటమ్ అంతా వచ్చింది మనకి.
విత్ బ్లౌజ్ అండి.
శారీ with blouse.
మనకి ఇక్కడ పిక్ లో ఏ విధంగా అయితే ఉంటుందో same
same as it is గా అలాగే ఉంటుంది madam. Hand print, ikat, Kalamkari, normal designs ఇలాగ అన్ని వస్తాయి. ఈ శారీ చూసారు ఎంత బాగుందో.
ఫ్రెష్.
మనం ఫ్రెష్ మేడం, ఎటువంటి సూక్ష్మ లోపం గానీ డ్యామేజ్ గానీ ఏది ఉండదు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఇది పళ్ళు. ఓకే.
కస్టమర్ కి ఏ ఒక్క పీస్ అయినా సరే మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఏంటంటే కేవలం అంటే కేవలం 399 రూపాయలు.
399.
మూడు పీసులు తీసుకున్న వాళ్ళకి 1099కి మనం ఇస్తున్నాము. అండ్ ఏంటంటే సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేస్తాము. బాక్స్ కి 15 పీస్, 15 పీస్ కానీ అందులో లైక్ 7 are 8 అలా తీసుకుంటే మనం కస్టమర్స్ కి మంచి స్పెషల్ ప్రైస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే.
ఎవ్వరు ఛాన్స్ మిస్ అవ్వద్దు. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, సారీస్ ప్రైస్ కూడా హైక్ అవుతుంది. నా దగ్గర అయితే ఫుల్ గా ఉంది స్టాక్, ఎవరన్నా వచ్చి తీసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మేడం.
ఓకే అండి.
రీసెల్లర్స్ ముందుగానే వచ్చి చూసుకోండి మేడం. బాక్స్ టు బాక్స్ తీసుకునే వాళ్ళకి 330 రూపాయలకి ఇస్తున్నామండి.
బాక్స్ టు బాక్స్ తీసుకుంటే 330 రూపీస్.
330 రూపీస్ అండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు చూపించే ఐటమ్ డెనిమ్ ఫ్యాబ్రిక్ తో వచ్చేసే నైట్ డ్రెస్సెస్ అండి.
Night dresses.
ఇది ఓన్లీ బాక్స్ కి 3 పీస్ వస్తుంది. ఇదిగోండి మేడం, ఇలా మనకి బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది.
ఓకే.
3 పీస్ నైట్ డ్రెస్సెస్ అండి. ఈ బాక్స్ కి ఓన్లీ
బాక్స్ కి 3 పీస్ వస్తాయి.
3 పీసే వస్తుంది. M, L, XL and double XL. ఇప్పుడు మనం చూపించే సైజ్ వచ్చేసి మీడియం సైజ్.
ఓకే.
ఇదిగోండి మేడం,
ఇలా ఉంటుంది.
ఇదిగోండి మేడం, ఇలా వస్తుంది.
సేమ్ ఇదే డిజైన్ అండి.
శాంపిల్ గా ఒక పీస్ కూడా, అవునండి, సేమ్ మేడం, సేమ్ ప్యాటర్న్ డెనిమ్ తో వస్తుంది.
ఇంక ఇదే డిజైన్ ఉంటుంది. ఓకే.
ఇది వచ్చేసి టీ షర్ట్ అండి.
బాగున్నాయండి. షిబోరి డిజైన్ వచ్చింది చక్కగా.
దీన్ని డెనిమ్ అంటారు, బయో వాష్ అలాగా అంటారు, డెనిమ్.
ఓకే.
ఇది వచ్చేసి 3/4 ప్యాంట్,
3/4 వస్తుందా?
3/4 తెప్పించాము. ఇందులో వచ్చేసి 3 పీస్. ఈ 3 పీస్ ఎందుకు తెప్పిస్తామంటే సేల్స్ వాళ్ళకి కానీ లేదంటే ఇంట్లో ఉండే పిల్లలకి ఇది అయితే చక్కగా యూజ్ అవుద్ది. ఒక బాక్స్ బాక్స్ తీసుకుంటే 3 పీస్ క్యాట్లాగ్ కింద యూజ్ అవుద్ది. ఇందులో వచ్చేసి sizes M, L, XL and double XL madam.
M L XL double XL.
అవునండి, ఇందులో ఏ పీస్ అన్న తీసుకోండి 499.
Okay. 499.
Box to box తీసుకున్న వాళ్ళకి, 3 పీస్ తీసుకున్న వాళ్ళకి 470 రూపీస్ పడుతుందండి.
ఓకే.
ఇందులోనే ఇప్పుడు మనము 3/4 క్యాప్రీది చూపించాము. ఇప్పుడు ప్యాంట్ ఐటమ్ కూడా చూపిస్తాము. అండ్ ఇదేంటంటే అడ్జస్టబుల్ మేడం, దానికి థ్రెడ్ ఇస్తాడు.
ఎలాస్టిక్ వస్తుంది.
అడ్జస్టబుల్ ప్యాంట్ ఎలాస్టిక్ తోనే వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా bio wash item, denim madam. అంతకన్నా చెప్పాలంటే డెనిమ్ ఫ్యాబ్రిక్.
డెనిమ్. ఓకే.
3/4 చూపించాం కాబట్టి నెక్స్ట్ వచ్చేసి మనం ట్రౌజర్ తో ప్యాంట్ తో ఉండేది కూడా చూపిస్తాము. ఇదంతా ప్రీమియం రేంజ్ వస్తుంది. ఇంకా బేసిక్ రేంజ్ కూడా ఉంది. బేసిక్ రేంజ్ వచ్చేసి మన దగ్గర ప్యాంట్ తోనే వస్తుంది.
ఓకే.
సేమ్ ఇది కూడా వచ్చేసి మనం 3 పీస్ తోనే వస్తుంది. నైట్ డ్రెస్ వచ్చేసి 3 పీస్ తోనే వస్తుంది. ఇప్పుడు చూపించేది లార్జ్ సైజ్ ఓపెన్ చేస్తున్నాము, L size.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇది ఒక పీస్ ఇందులో కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి.
సేమ్ ఫ్యాబ్రిక్ మేడం.
డెనిమ్ వస్తుంది ఇది కూడా.
ఇది వచ్చేసి టీ షర్ట్, ఇది వచ్చేసి ప్యాంట్ అండి.
ఓకే.
సేమ్ ఇది కూడా మనకి 520 రూపాయలు పడుతుంది. బాక్స్ టు బాక్స్ తీసుకున్న వాళ్ళకి 480 రూపాయలకి అయితే వస్తుందండి. 3 పీస్ తీసుకున్న వాళ్ళకి 480 రూపాయలు.
ఓకే.
క్వాలిటీ అయితే ప్రీమియం అండి. అండ్ ఇందులో XXL తీసుకున్న వాళ్ళకి 20 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది మేడం.
ఓకే.
క్వాలిటీ ఎవ్వరు అసలు క్వాలిటీ దగ్గర మనం రాజీ పడడం డౌటే ఉండదు, చాలా బాగుంటుంది మేడం. ఓన్లీ 3 పీస్ తోనే వస్తుంది. అండ్ దీని క్యాటలాగ్ కూడా ఒకసారి చూపిస్తానండి, ఏ 3 పీస్ వస్తుందో.
ఓకే.
ఇదిగోండి మేడం.
ఇలా వస్తుంది.
మామూలుగా అయితే బయట మార్కెట్ మొత్తానికి ఎంఆర్పి మీద ఒక 20% మాత్రమే లెస్ ఇస్తారు. మనం ఏంటంటే డైరెక్ట్ గా ఫ్లాట్ 30% అబోనే ఇస్తున్నాం మేడం కస్టమర్స్ కి.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడు చూపించేది ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్స్ అండి.
Handloom tussars. Okay.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఇదంతా శారీ. ఇందులో మనకి ఒక 5 కలర్స్ వచ్చినాయి అండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ శారీ వాల్యూ వచ్చేసి 1500 పైబడి ఉంటుంది మేడం. ఇది ప్యూర్ బెనారసీ టస్సర్ అండి.
ఓకే. మంచి షైనింగ్ ఉందండి.
మనమైతే అవును మేడం, మనమైతే కస్టమర్స్ కి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాము.
క్లాత్.
అండ్ దీని బోర్డర్ కూడా చూడండి. ఒక్క శారీ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే. వీటిలో కలర్స్ 5 కలర్స్ అండి.
5 colours madam.
Okay అండి. బార్డర్ కలర్ లోనే మనకి బ్లౌజ్ కూడా ఉంటుందండి.
అవునండి, ఇది ఓపెన్ చేస్తే సేమ్ ఫోల్డింగ్ రాదు, ప్రీమియం రేంజ్ కాబట్టి మామూలుగా ఓపెన్ చేస్తానండి.
పర్లేదు, అలా చూపించేయండి, లేకపోతే తెలుస్తుంది. ఓకే. ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మేడం. శారీ బుట్టి మొత్తం ఇలా వస్తుంది. అసలు రేంజ్ కానీ క్వాలిటీ కానీ సూపర్ ఉంటుంది. మనం కస్టమర్స్ కి ఏ ఒక్క పీస్ అయినా సరే 899 కి ఇస్తున్నాము.
899?
అవునండి, విత్ ఫ్రీ షిప్పింగ్.
ఓకే.
ఇటువంటి డిజైనర్ కాన్సెప్ట్ బయట ఎక్కడ రాదండి. వచ్చిన ఇంత తక్కువ ప్రైజుల్లో అయితే మనకి అవైలబుల్ గా ఉండదు. ఇప్పుడు కస్టమర్స్ కి మనం స్పెషల్ ప్రైజుల్లో ఇస్తున్నాం కాబట్టి మనం ఈ రేంజ్ తో అయితే ఇస్తున్నాం మేడం.
బాగుందండి సారీ. ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇదంతా వచ్చి మనకి శారీ వస్తుందండి.
ఓకే. కాస్ట్ ఎంత అండి ఒకసారి చెప్పండి.
ఇందులో చెప్పాం కదా 5 కలర్స్ ఇచ్చాము, కస్టమర్కి ఎన్ని కావాలన్నా ఇస్తాము. మనం ఇస్తున్న ప్రైస్ 899. 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
899. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు చూపించేది ఉప్పాడ లాగా ఎంత మెత్తదనంతో అయితే వస్తుందో శారీ అంతే మెత్తటి ఫీల్ తో కొత్త ఐటమ్ అయితే మనం కస్టమర్స్ ముందుకు తీసుకొచ్చామండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇదంతా మిక్స్డ్ డిజైన్స్ అండి.
కలర్స్ అయితే చాలా ఉన్నట్టున్నాయండి.
ఇందులో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంది నా దగ్గర. ఒక 4-5 బేళ్ళు ఉంది స్టాక్. అంటే ఏంటంటే బేల్కి ఒక 50 పీస్ మాత్రమే వస్తుంది.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇప్పుడు ఈ రెండు కొంచెం దగ్గర కలర్స్, కాకపోతే బార్డర్ మారుతుంది.
అవును.
ఈ రెండు మాత్రం సేమే వచ్చినాయి. కస్టమర్స్ కి మంచి ఛాన్స్ రేట్ లో మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఎంత అండి ఇప్పుడు?
ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, కేవలం అంటే కేవలం 499 రూపాయలు మాత్రమే.
అవునా?
499 రూపీస్ లో అసలు ఇటువంటి ఎక్సలెంట్ ఐటమ్ ని కస్టమర్స్ కోసం మనం తీసుకొచ్చేసామండి.
ఓకే. చాలా బాగున్నాయండి. 499.
499 రూపాయలు మాత్రమే.
ఓకే.
ఇదిగోండి మేడం,
చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అండ్ శారీస్ కూడా బాగున్నాయి. ఇంట్లో డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. మీకు ఇంకా కవర్ లో ఉన్నాయి కాబట్టి ఇలా ఉన్నాయండి. ఇంకా అసలు తీస్తే బాగుంటాయి ఇంకా కవర్ లో నుంచి.
మ్యారేజ్ పర్పస్ కి అయితే తీసుకోండి మేడం. పెట్టుబడులకు సూపర్ అంటే సూపర్ ఉంటుందండి ఐటమ్. ఇదిగోండి,
బాగున్నాయండి. కలర్స్ అన్ని బాగున్నాయండి.
ఇదిగోండి మేడం, శారీ లుకింగ్ కానీ గెటప్ కానీ ఎక్సలెంట్ వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి మేడం, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే రెడీగా ఉంది మన దగ్గర. ఎవరికి ఏ శారీ అన్నా తీసుకోండి, కేవలం అంటే కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 499 రూపీస్ ఓన్లీ అండి. 10 శారీస్ అండ్ అబౌవ్ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
చాలా రీజనబుల్. ఓకే.
10 శారీస్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకే ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము.
ఫ్రీ షిప్పింగా?
అండ్ ఇంకొక శారీ కూడా నేనైతే కస్టమర్స్ కోసం ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి మేడం, 750 మన దగ్గర మనమే సంక్రాంతి టైంలో సేల్ చేసాము.
అవును.
ఈ ఏంటంటే మేడం, ఈ సెమీ ఉప్పాడ ఐటమ్ ఒకట్లో రెండు సెట్ కి 8 to 10 colours అయితే వస్తాయండి. మనకి ఒక 1 మంత్ కి 15 డేస్ కి ఇందులో సింగిల్స్ 2-3 పీసులు అనేది ఒక లాట్ లాగా మాకు వస్తుంది.
ఓకే.
అందువల్ల మనం ఈ రేట్ అయితే ఇవ్వగలుగుతున్నాము. నేను రెడీగా ఒక బేల్ అయితే మీకు అందరికీ ఓపెన్ చేసి చూపించాను.
బాగున్నాయండి కలర్స్ అన్ని బాగున్నాయి. మంచి ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్ సీజన్ కాబట్టి
మ్యారేజ్ సీజన్ కాబట్టే మనం ఇటువంటి బంపర్ ఆఫర్ అయితే మనం కస్టమర్ కి ప్రొవైడ్ చేసామండి.
రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయండి. అసలు 499 రూపీస్ లోనే మంచి పట్టు శారీస్ అయితే వస్తున్నాయి.
మేడం దీంట్లో కాగితము ఇవన్నీ తీసేయగా వెయిట్ చూసుకుంటే మీరు గట్టిగా చూసిన 300 గ్రాములు దాటదు మేడం.
ఇంకా లైట్ వెయిట్ అంటారా? ఓకే. ఇది బ్లౌజ్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇదైతే పళ్ళు పాటు మేడం.
ఓకే.
ఇదంతా మనకు శారీ వస్తుందండి. ఇదిగోండి, మనకి సిల్క్ శారీ ఏ వెయిట్ తో అయితే వస్తుందో ఈ శారీ కూడా మనం అదే వెయిట్ తో వస్తుంది.
టోటల్ శారీ లుక్ ఇది. సేమ్ వెయిట్ ఉంటుంది. ఓకే.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇందులో మామూలుగా మనము 700-800 శారీ బిలో ఉంటే లేకపోతే ఒక 1000 అనుకోండి, కట్టు చెంగు పాటు ప్లేన్ వస్తుంది. ఒక హాఫ్ మీటర్ నుంచి 3/4 మీటర్ దాకా కట్టు చెంగు పాటు ప్లేన్ వస్తుంది.
అవును.
మనం ఇది 500లో ఇస్తున్నా కూడా స్టార్టింగ్ శారీ స్టార్టింగ్ దగ్గర నుంచి మనకి డిజైన్ తో అయితే వస్తుంది మేడం.
స్టార్టింగ్ నుంచి డిజైన్ వచ్చేసి. ఓకే.
ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, 499 కి మనం కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాము. ఓన్లీ లిమిటెడ్ స్టాక్, ఎవరికి కావాలంటే అది తీసుకోండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది, పెట్టుబడిదారులకు కానీ ఎవరికైనా ఐటమ్ అయితే నెంబర్ 1 గా ఉంటుందండి.
ఓకే. బాగుందండి, చాలా బాగుంది.
ఇంకొక శారీ ఓపెన్ చేస్తారండి.
కస్టమర్ కోసం ఇంకొక శారీ మనం అయితే ఓపెన్ చేస్తున్నాము.
ఓకే.
ఇది గోల్డెన్ ఎల్లో. దీని పళ్ళు చూసారా, కాంట్రాస్ట్ లో వచ్చేసింది మనకి.
హుహు. హ్మ్.
ఇదేంటంటే కొన్ని శారీస్ కి పళ్ళు హైలైట్ చేస్తాడండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇట్లాగా డిఫరెంట్ కాన్సెప్ట్ తో కాంట్రాస్ట్ తో వస్తుంది.
హ్మ్. బ్లౌజు, పళ్ళు కాంట్రాస్ట్ వస్తున్నాయి.
ఇట్లాగా అంటే సేమ్ ఒకటే ఇవ్వకుండా మనకి కొంచెం డిఫరెంట్ గా ట్రెండ్ గా అనేది వీళ్ళు చేస్తారు.
ఓకే. హ్మ్. ఓకే.
ఇదిగోండి మేడం, ఇది అయితే బ్లౌజ్ వస్తుంది.
హ్మ్. ఇది బ్లౌజు.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది మేడం, ఎవ్వరూ మిస్ అవ్వద్దు ఇటువంటి మంచి ఆఫర్ ప్రైస్.
ఓకే.
అన్ని ఇదంతా మిక్స్ ఐటమ్ కాబట్టి మనకి ఈ ప్రైస్ లో చక్కగా వచ్చిందండి.
అవును. అసలు చాలా రీజనబుల్ అండి. 500 రూపీస్‌లో వచ్చేస్తుంది మంచి పట్టు శారీ.
నార్మల్ శారీసే ఈ రేంజ్ లో రావట్లేదు, మామూలు ఫ్యాన్సీ శారీసే.
ఫ్యాన్సీగా. అవును. సిల్క్ శారీసే ఉన్నాయి.
అవును మేడం, సిల్క్ శారీసే మనకి ఇంత హెవీ బడ్జెట్ లో ఉంది. అటువంటిది మనము ఉప్పాడ శారీస్ ని లైట్ వెయిట్ లో కస్టమర్స్ కి అయితే మనం అయితే అందజేస్తున్నామండి.
హ్మ్. ఓకే. ఏంటండి?
ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనం చూపించేది ప్యూర్ కాటన్ నైటీస్ అండి.
హుహు.
ఇదిగోండి మేడం, ఇదంతా లైట్ చార్ట్, డార్క్ chart మనకైతే మొత్తం వస్తుంది.
ఓకే. హ్మ్.
ఎప్పటికప్పుడు మన దగ్గర ఈ చార్ట్ అనేది మారుతూ ఉంటుంది.
హ్మ్.
క్వాలిటీ మాత్రం రాజ్వాడి నైటీస్ అంటారు, ఇవి హెవీ క్వాలిటీతో వస్తుంది.
ఆహా! హ్మ్.
నెంబర్ 1 ఐటమ్ మేడం ఇదంతా.
ఓకే. ప్యూర్ కాటన్ అండి.
క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది మేడం. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, కస్టమర్ కి మనం కేవలం అంటే కేవలం ఇవాళ ఇస్తున్న స్పెషల్ రేట్ 220 రూపాయలు, 220.
హుహు. హ్మ్. హ్మ్. 220 ఓన్లీ. ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందులో 5 నైటీలు తీసుకున్న వాళ్ళకి 999 రూపాయలకి ఇస్తున్నాము.
హ్మ్.
బండిల్ కి 25 వస్తాయండి.
ఐదైతే 999.
25 తీసుకున్న వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్ అయితే కొంచెం ప్రొవైడ్ చేస్తున్నాము.
హ్మ్.
ఇది 5-6 హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది.
హుహు.
అండ్ విత్ ఎక్కువ, XXL size దాకా ఈ ఐటమ్ అయితే చక్కగా సరిపోద్ది మేడం.
హుహు. హ్మ్. ఓకే.
క్వాలిటీ హెవీగా ఉంటుంది.
హ్మ్.
ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, 220 రూపాయలు. 5 నైటీలు తీసుకున్న వాళ్ళకి 999 రూపాయలకి మనం అయితే కస్టమర్స్ కి అందజేస్తున్నామండి.
హ్మ్. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ శారీస్. ఇది అంతా ఫ్రెష్ ఐటమ్ అండి, ఎటువంటి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఉన్న ఐటమ్ కాదు.
ఓకే.
మొత్తం ఫ్రెష్ ఐటమ్ తో వచ్చింది, మనకు లాట్ లో వచ్చింది.
హుహు.
500 నుంచి 600 పైబడి ఐటమ్. ఏది 6 మీటర్స్ ఉండేది, ఈ 630 కటింగ్ ఉండేది 700 రూపాయల దాకా ఉంటుంది.
హ్మ్. ఓకే.
అటువంటి ఐటమ్ ని కస్టమర్ కి మనం కేవలం అంటే కేవలం 449 రూపాయలకి ఇస్తున్నామండి. 449 రూపాయలకి కస్టమర్ కి ఇస్తున్నానండి.
హ్మ్. ఓకే.
ఇది బండిల్కి 8 పీసులు వస్తాయి.
హ్మ్.
బండిల్ టు బండిల్ తీసుకోండి, 399కే పొందండి.
బండిల్ టు బండిల్ అయితే 399.
399 కాదు, మిస్ప్రింట్ కాదు, Full fresh set Wise.
ఓకే. హ్మ్. okay.
మనం వితౌట్ బాక్స్ లో మంచి లాట్ అయితే దొరికింది మనకి.
హ్మ్. హుహు.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి.
ఓకే. మొత్తం అన్ని డిజిటల్.
అసలు ఇటువంటి ప్రైస్ లో ఇప్పటిదాకా ఐటమ్ ఎక్కడ రాలేదండి, నాకు కూడా రావడం ఫస్ట్ టైం.
హ్మ్. ఓకే. హుహు.
ఇదిగోండి మేడం, ఒక బండిల్ కూడా కట్ చేస్తున్నాను. బండిల్కి 8 పీస్ వస్తాయి. ఎవరికి ఎన్ని కావాలన్నా ప్రొవైడ్ చేస్తాను.
8 అండి.
మీరు బండిల్ తీసుకోమంటే సింగిల్ బండిల్లోనే అవసరం లేదు, 2-3 బండిల్స్ లో సెలక్షన్ ఇస్తాము.
అన్నీ కలిపి. హుహు.
లైక్ ఇందులో ఒక 4 నచ్చినాయి, అందులో ఒక 4 నచ్చినాయి, అందులో 2 నచ్చినాయి, అలా కావాలన్నా ఇస్తా.
హ్మ్.
కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఐటమ్ ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి ఇది.
ఓకే. హుహు.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇదిగోండి మేడం, ఇదైతే కలంకారీ వచ్చేసిందండి.
ఓకే.
నా దగ్గర అయితే ఈ ఒక 150 చీర దాకా రెడీగానే ఉంది.
హుహు.
పెట్టుబడిదారులకు కానీ ఎవరికన్నా సరే ఫ్యాబ్రిక్ చూసే వాళ్ళకైతే హై క్లాస్ మేడం.
హ్మ్. హ్మ్.
ఇంట్లో వాడుకునే వాళ్ళు కూడా బండిల్ బండిల్ తీసుకుంటారు.
ఓకే.
కాదు మాకు కొంచెం అట్రాక్టివ్ గా ఉండాలంటే దీని వాల్యూ తెలియదు వాళ్ళకి.
హ్మ్.
కొంతమందికి ఏంటంటే సిల్క్ శారీయే కదా, ఇందులో స్పెషాలిటీ ఏంటి అంటారు.
హ్మ్. హ్మ్.
ఫ్యాబ్రిక్ మేడం, మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది తెలియబడాలి కస్టమర్ కోసం.
ఓకే.
మనం ఒక పీస్ కూడా ఓపెన్ చేస్తున్నాము.
హ్మ్.
మలై మలై సిల్క్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది.
మలై చాలా స్మూత్‌గా ఉంది. హ్మ్.
సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇదిగోండి మేడం బ్లౌజ్,
బ్లౌజ్ అండి ఇది. హ్మ్. ఓకే.
అసలు ఎక్సలెంట్ ఉంటుంది. ఇది బ్లౌజ్, ఇదంతా శారీ అండి.
హ్మ్.
మనకి ఇదే బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి.
ఓకే. హ్మ్.
650, 700 రూపాయలు సేల్ చేస్తారు.
హ్మ్.
630, 630 అంటే ఎగ్జాక్ట్ గా 630 కటింగ్ ఖచ్చితంగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి.
ఓకే. హ్మ్.
కస్టమర్ కోసం ఇంకొక పీస్ కూడా మనం అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం.
హ్మ్.
ఏదైతే కలంకారీ అని చెప్పాను కదా, అదే ఓపెన్ చేద్దామండి.
ఓకే. హ్మ్.
రీసెల్లర్స్ ఎవరన్నా ఉంటే మాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తే వాళ్ళని గ్రూప్లో యాడ్ చేయడం అనేది జరుగుతుంది.
హ్మ్. భలే ఉందండి డిజైన్ నిజంగానే. అంటే మీరు ఓపెన్ చేస్తేనే ఆ లుక్ తెలిసింది.
ఈ డిజిటల్ ప్రింట్ శారీ ఏదన్నా సరే ఓపెన్ చేస్తే దాని లుక్ మేడం.
హ్మ్.
అసలు ఈ డిజైన్స్ అయితే ఓపెన్ చేయక్కర్లేదండి, బ్లైండ్ గా తీసుకెళ్ళిపోవడమే మేడం.
హ్మ్. అవును.
క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ అంత గ్యారంటీగా ఉంటుంది. ఇది వచ్చేసి ఈ మిక్స్ వచ్చేసి మీర్జారా, తర్వాత గురుదేవ్, ఓన్లీ ఓకే, ఇటువంటి బ్రాండెడ్ మిక్స్ మనం తీసుకొస్తామండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్,
హ్మ్.
ఇది వచ్చేసి శారీ.
టోటల్ శారీ.
చూడండి మేడం అసలు ఎంత బాగుందో శారీ అయితే.
చాలా డిఫరెంట్ అండి. హ్మ్.
వీటిల్లో ఈ డిజిటల్ ప్రింట్ లో వచ్చేసి మనకి ఫిగర్ కాన్సెప్ట్, ఫ్లవర్ కాన్సెప్ట్, ఇట్లా పిక్చర్ కాన్సెప్ట్ వస్తుందండి.
హ్మ్. హుహు.
ఇది వచ్చేసి పళ్ళు మేడం, Excellent item.
ఓకే.
ఇలా గురుదేవ్, ఓన్లీ ఓకే ఇటువంటి 2-3 బ్రాండ్లు మిక్స్ తో ఈ ఐటమ్ అయితే వచ్చింది.
హ్మ్.
ఆ బ్రాండ్లతో అయితే కొన్ని 1000 రూపీస్ ఇన్ బిట్వీన్ లో కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అటువంటి ఐటమ్ ని మనం కేవలం అంటే కేవలం 449 రూపాయలకి ఇస్తున్నాం మేడం. ఏ ఒక్కళ్ళు ఛాన్స్ రేట్ మిస్ అవ్వద్దు, చక్కగా పర్చేస్ చేసుకోండి.
ఓకే. శారీ ఓపెన్ చేస్తారా?
ఇప్పుడు ఓపెన్ చేస్తున్న కలర్ లావెండర్.
హ్మ్.
లేడీస్ కి ఇష్టమైన కలర్ పింక్ అనుకుంటున్నారు, ఇప్పుడు అంతా వచ్చేసి లావెండర్ మీద పడ్డారు అందరూ.
<chuckles> అవును.
అందుకని మనం లావెండర్ కలర్ శారీ కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నాము.
ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి చాలా.
అసలు చెప్పాం కదా మేడం,
బ్లౌజ్ అది డిఫరెంట్గా వచ్చింది.
మన దగ్గర ఏదన్నా ఐటమ్ క్లాస్ గా ఉంటదండి. ఇది వచ్చేసి సారీ, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ మేడం.
బ్లౌజ్.
ఇదంతా శారీ అండి.
ఓకే. టోటల్ డిజిటల్ ప్రింట్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మంచి కలర్స్ ఉన్నాయి. రీజనబుల్ కాస్ట్ లో 499 కే వస్తున్నాయి.
499 కి ఇస్తున్నాం. ఇదిగోండి మేడం పళ్ళు.
అండ్ బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి 399.
399 madam.
Okay,
Super excellent offer, ఎవ్వరు మిస్ అవ్వద్దండి.
బాగుంది.